Hi all, twenty six percent ఇది అమెరికా విధించిన టారిఫ్ ఇండియా మీద. దీనివల్ల ఏమవుతుంది, మన ఎకనామీ ప్రభావం ఎలా ఉంటుంది, ఏ ఇంపాక్ట్ ఉంటుంది చూద్దాం. టారిఫ్ అంటే ఏంటి? టారిఫ్ అనేది దిగుమతులపై అదనపు పన్ను. అంటే భారతీయ ఉత్పత్తులు అమెరికాకు వెళ్ళేటప్పుడు ఖరీదు పెరుగుతుంది. దీనివల్ల అమెరికాలో మన ఉత్పత్తుల ధరలు పెరిగి విక్రయాలు తగ్గే అవకాశం ఉంటుంది. వేటి మీద ఎఫెక్ట్ పడుతుంది అంటే ఎలక్ట్రానిక్స్, ఆభరణాలు, ఆటోమొబైల్ పార్ట్స్, ఫార్మాస్యూటికల్స్, వీటి మీద చాలా ప్రభావం ఉంటుంది. ఇది మనం ఎలా ట్యాకిల్ చేయాలి అంటే అమెరికాతో చర్చలు జరపచ్చు అండ్ వేరే కంట్రీస్కి ఇంకా ఎక్స్పోర్ట్స్ పెంచేలా చూడొచ్చు. ఇంకొకటి మేడ్ ఇన్ ఇండియా, ఈ ఈ ప్రోగ్రామ్ ఇంకా స్ట్రాంగ్ చేస్తే మన ఉత్పత్తులు మన దగ్గరే ఉంటాయి, మేడ్ ఇన్ ఇండియా స్ట్రాంగ్ అవుతుంది అండ్ మన ఎకనామీ ఇంకా మెరుగుపడుతుంది. ఇవి ముందు ముందు ఎలా అవుతాయి చూద్దాం. For now thank you so much.